హాయ్ గాయస్, మా అమ్మమ్మ చలి కాగుతుంది.
చలి తాగుతాను.
చలి ఇంత పొద్దున్నే నీకు పెడుతుంది ఇక ఇంత.
చలి పెడతా ముసలాన్ని కానా అని.
అదే అదే దుకాణంలోకే పోతానా, ఇక తాళం పట్టుకొని బోండాలు తెస్తాను, మరి తిందాం అందరం కలిసి.
తిందాం తేపు.
ఉమ్. మంచిగా నెగడి కాడ ఆగుతాను బట్.
ఏం చేయాలి మరి అని బేపుతాను కానీ.
ఉమ్. సరే మరి పోతానా.
ఇంకా సరిపో మరి తేపు.
నిఖిల్ బొండాలు వచ్చేయా?
పండు పండు.
పుండు. అబ్బో నా బంగారు తల్లి పుండు. పు- పుండు కాదు, పుండు కాదు, పుండు కాదు, పుండు కాదు.
పండు పండు పండు.
పుండా? అబ్బో నా బంగారు తల్లి, అబ్బో. తీయనా?
అమ్మమ్మ.
అమ్మమ్మోయ్, అమ్మమ్మని పిలు.
అమ్మమ్మ.
పప్పు ఉన్నది, బోండాలు. చింపి పారేసినవా? హ్మ్. నిఖిల్ తీయే, చూస్తే ఏమత్తది? తీసుకొని ఫస్ట్.
ఇది వత్తర్లే మూడు పట్టుకుని.
గుంజు ముడులతో మనకేం పని. ఉమ్. అమ్మమ్మ, అమ్మమ్మోయ్. మా అమ్మమ్మది ఒకటి సపరేట్ పక్కకు తీసుంచు. నిఖిల్ ఏదో చేస్తాను ఎంత నిఖిల్? ఓ ఇదా బజ్జీలా? బజ్జీలు, బజ్జీ
ఇంకా
కమ్మున్న బజ్జీ.
Second part.
ఉమ్. తిను తిను. అబ్బో తుమ్మైంది. నాన్న తుమ్మిండు. నాన్న తుమ్ము మంచి. నేను మా అమ్మమ్మని రమ్మనత్తా.
మా అమ్మమ్మ వినబడతలేదు కావచ్చు, ఎంత గట్టిగా పిలిచినా కూడా రావట్లేదు. ఏం చేస్తుందో చూద్దాం. అమ్మమ్మ దావు దా దా దా, నీకొకటి తెచ్చిన. అప్పుడు చెప్పలేదా బోండాలు తెస్తానని? అయ్యే తెచ్చినదా. మా అమ్మమ్మ వస్తుంది. నిఖిల్ మొత్తం తింటాండేంది నాదంతా, నా పొట్లమంతా తింటాను. నిఖిల్ మామూలుడు కాదు ముందే. అదిగో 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 సుందలక తింటాను, సుందలక చిన్న సుందలక సుందలక పోరున్నది ఒక్కటి. చిన్న తల్లి నాకొకటి నాకొకటి గీ బజ్జీనా, గీ బజ్జి తినా అన్న నేను. ఫ్రెండ్స్ బజ్జి మాత్రం మంచిగున్నా తినడానికి. అయిపోయినట్టు కొద్దిగా అంతే ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర. ఏం తెలిసిన పోరి తినన్నా. ఇప్పుడు నా బంగారు తల్లి ఇంత అందించింది చూడండి ఫ్రెండ్స్, కమ్మున్నా. అమ్మమ్మ అడుగుకో
ఇదేదో బాగా తెచ్చాను.
తేవద్దా నీకన్నా ఎక్కువనా?
సేవ చిన్న నువ్వే
నాదున్న నేను తింటా, నేను వీడియో తీసినాక తింటా.
ఇగో ఆయన తిన్నది.
నా పాలు ఉండని, నా పాలు గీడు ఉండని. అబ్బా నిఖిల్ అంతా వడజేస్తాడు. నిఖిల్ ముందే బోండాలు మంచిగా ఉన్నట్టున్నాయి.
మంచిగా ఉంది.
ఆమె చేస్తుంది సైదులు, ఆమె సైదులు భార్యనా, ఆమె కన్నా తెచ్చిన. ఆమె కన్నా ఎక్కువ మంది ఉంటారు,
చేస్తాడు ఇప్పుడు.
ఆమెకు అనుభవం కాదా.
నీకు నేను తీసుకుంటా ఇంకా.
నిఖిలు అలా ఉన్న మెత్తడి తింటాడు, అది గొట్టక్కువ అన్నది. నిఖిల్ కరకర ఎండింది వచ్చింది. నిఖిలు బంగారు తల్లిది నాకు దత్తి నాన్నకింత తీయి ఉన్నదా గిదా. అబ్బో దీనికి అన్నీ తెలుసు.
గిజాతి నాన్న గిజాతి.
నా నాకు గిది ఇత్తదో ఏదో చూద్దాం.
ఇయ్యి.
నిఖిల్ ఇయ్యి. అమ్మదా గిదే నాన్నదా? నాన్నకి ఇంకా సాన కావాలి.
సరే నువ్వు ఏకుంటే మరి ఉండే. సరే ఫ్రెండ్స్, చూశారు కదా మేము ఎంత హ్యాపీగా ఉన్నామో. subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తా. లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. కాకపోతే మాకు నెట్వర్క్ ప్రాబ్లం వల్ల అప్లోడ్ చేయడానికి బాగా ఇబ్బంది అవుతుంది.